హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసి ఈడేంట్రా ఎప్పుడో వారానికి ఒక వీడియో పెడుతున్నాడు, 10 రోజులకు ఒక వీడియో పెడుతున్నాడు అయితే టెన్షన్ పడకండి గైస్. నేనైతే ఎందుకు ఆగానో మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే పూర్తిగా చెప్తాను గైస్. ఈ వీడియో వ్లాగ్ నచ్చితే కనుక మీకైతే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేస్తారని కోరుకుంటున్నా. అలాగే మన వ్లాగ్ అయితే చూసేయండి గైస్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళే ముందు మీకైతే ఒకటి చూపిస్తా చూడండి. ఒకసారి నా చేతిలో ఉంది కదా, ఇక్కడైతే చిన్న ఫ్లవర్ అయితే ఇది చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఎల్లో కలర్లో ఉన్నాయి కదా, వాటిని అయితే మీకైతే చూపిస్తా చూడండి గైస్. ఇక్కడ ఉంది కదా, ఇవి వచ్చేసి మా గోడ దగ్గర అయితే మా చెట్టు దగ్గర అయితే పెరుగుతుంది. ఈ మొక్క ఏంటో నాకైతే తెలియదు కానీ బాగా వెరైటీగా ఉంది గైస్. అయితే మీకు చూపిద్దామని అయితే వీడియో తీస్తున్నా. అలాగే నేనైతే చాలా రోజుల నుంచి వీడియోస్ పెట్టట్లేదు కదా, కాస్త అదే మన ఛానల్లో అదే అడ్వాన్స్ ఫీచర్ అనేది ఎనబుల్ కాలేదు గైస్. అది ఎనబుల్ అయ్యేంత వరకు పెడదాం అనుకున్నా, బట్ అదైతే అయిపోయింది ఆల్రెడీ. ఇంకైతే మనకైతే డైలీ అనేది వీడియో అయితే వస్తూనే ఉంటాయి. రెండు వస్తాయా ఒకటి వస్తాయా అనేది అయితే చూడాలి ముందు ముందు. బట్ ఒకటైతే కన్ఫామ్గా వస్తుంది గైస్. మీరైతే తప్పకుండా మన ఛానల్లో విజిట్ చేసి చూడండి. దీని పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి గైస్. ప్రతి ఒక్కరు చూస్తున్నారు, కామెంట్ అయితే చేయట్లేదు గైస్. చాలామంది కామెంట్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అయితే చిన్న చిన్న ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. బట్ నాకు ఇక్కడ ఒకటైతే మీకు చూపిద్దామని తెచ్చా, కానీ దీనికి ఆకు మాత్రం కనిపించట్లేదు. చూడండి, మీకు ఏదైనా డిఫరెన్స్ అనిపిస్తుందా? ఇక్కడ చిన్న చిన్న కాయల్లాగా కనిపిస్తున్నాయి కదా, వీటినైతే మీరు ఏమంటారో అయితే కామెంట్ చేయండి గైస్. ఈ మొక్క పేరు కూడా తెలిస్తే కూడా కామెంట్ చేయండి, నాకైతే తెలియదు గైస్. మీ అందరి కోసం అయితే చెప్తున్నా. మీకైతే ఇంకా ఆ వీడియోస్ అన్నిటికీ క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చెప్పలేదు కదా నేను, వాటన్నిటికి కూడా త్వరలోనే ఆన్సర్ చేస్తే అన్నిటి గురించి ఒకే వీడియోలో అయితే చేస్తాను గైస్. అలాగే నా వ్లాగ్ నచ్చుతుంది అనుకుంటున్నా ప్రతి ఒక్కరికి, మిస్ కాకుండా లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి గైస్. నాకైతే ఇక నుంచి మీకోసం డైలీ ఒక కొత్త విషయాన్ని అయితే మేము ముందుకైతే తీసుకొస్తాను గైస్. మీరైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే గైస్, నా ఛానల్లో వ్లాగ్స్ అన్నీ చూడండి, మీకు నచ్చితేనే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. ఇందాక నేను పెట్టిన ఆ మొక్క పేరేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మీకైతే బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇక్కడైతే ఆల్రెడీ నేనైతే మినుము పంట గురించి చూపించాను కదా, అదైతే మొత్తం అయితే అయిపోయింది. నెక్స్ట్ వేరే పంట వేయడానికి అయితే రెడీగా ఉన్నారు. కొర్రను నువ్వైతే వేయడానికి అయితే రెడీగా ఉన్నారు గైస్. అలాగే ప్రతి ఒక్కరూ ప్రతిరోజు మన ఛానల్లో వీడియో అయితే చూడండి గైస్. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది అనుకుంటున్నా. Bye bye.